రేయ్! రేయ్! ఇప్పటికైనా నిజం చెప్పు, ఎవరు నువ్వు? మమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నావు? చెప్పు, లేకపోతే కాల్ చేస్తా. నేను కానిస్టేబుల్ని. మధుమతి తండ్రి కాలేజీకి వెళ్తున్న నా కూతుర్ని పరిచయం చేసుకుని.
ఐస్ చాలా బాగుంది అంకుల్.
బాగుంది. ఈ డబ్బు ఉంచమ్మా.
వద్దు అంకుల్. ఆ వద్దు వద్దు అంకుల్ ప్లీజ్.
తీసుకోమ్మా, పర్వాలేదు. అరే ఉంచు, తీసుకోమ్మా.
వెళ్దామా uncle? Hi uncle, good morning.
Hi Shruti, good morning. కూర్చో.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
మీరు ఇచ్చిన డబ్బుతో ఈ సెల్ ఫోన్ కొన్నాను, ఎలా ఉంది?
ఓ అవునా, చాలా బాగుందే. నువ్వు నా దగ్గర రాకపోవడమే అన్యాయం.
లేదంకుల్, ఫ్రీ ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నాయి, చాలా బాగా ప్రిపేర్ అవుతున్నాను. అమ్మా నాన్న ఆశలన్నీ నా మీదే కదా, అందుకే బాగా చదువుతున్నాను.
Good, very good. రే రెండు కూల్ డ్రింక్స్ పట్టరామ్మా.
అలాగే సార్. మేడం కూల్ డ్రింక్ తీసుకోండి.
ఆ, అంకుల్. ఆ, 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 ఉమ్, ఆ, అబ్బా. ఆ, అంకుల్, మీరు నన్ను ఏదో చేశారు.
నేనేం చేయలేదమ్మా.
మీరు కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపారు కదా.
అలాంటిదేం లేదమ్మా.
నా జీవితం నాశనం చేశారు.
ఏ, నిన్నెవరు మోసం చేయలేదు.
మీరు నన్ను మోసం చేశారు, నా జీవితం నాశనం చేశారు అంకుల్.
ఏ వదులు. మోసం చేశాను. ఇక్కడ జరిగింది ఎవరికైనా చెప్పావంటే చంపేస్తాను.
వావ్, ఎంత బాగుంది ఈ హాల్.
ఇదేం చూసావు? ఇలాంటివి చాలా ఉన్నాయి.
ఓ, ఈ బిల్డింగ్ మీదేనా?
నాదే కాదు, ఇక నుంచి మనదే. మీ కాలేజీలో అందరికన్నా నువ్వే కత్తిలా ఉన్నావు.
అంకుల్, నా అందం గురించి పొగడొద్దు.
ఓ ఫ్రెండ్గా చెప్పాలనిపించింది, చెప్పాను.
అలా కాదు అంకుల్, మీరు వేరేలాగా అనుకోవద్దు. మీ ఆఫీస్కి రావటం, మీతో మెనూ తీసుకోవటం నాకు చాలా ఇష్టం.
నాకు కూడా నువ్వంటే చాలా ఇష్టం. పద బెడ్రూమ్లోకి.
ఆ బెడ్రూమా? దేనికి అంకుల్? నేను రాను.
పద.
అయ్యో అయ్యో అంకుల్, నన్ను వదలండి.
పద పద
నేను వదలు, వదలరా దుర్మార్గుడా, వదలరా,
ఏ పద, రా రా రావే.
వదలరా, వదలు. వదలు,
ఆగు.
వదలరా దుర్మార్గుడా, వదులు.
రా రమ్మంటుంటే.
వద్దు వద్దు వద్దు, వద్దు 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 వద్దు.
రమ్మంటే రా రమ్మంటుంటే.
మోసం చేసి అత్యాచారం చేశాడు. చనిపోయిన నా కూతురు దెయ్యం రూపంలో వచ్చి ఇవన్నీ నాకు చెప్పింది.
ఆ దుర్మార్గుడు నన్ను నమ్మించి మోసం చేశాడు.
రాధా, రాధా, రాధా. అందుకే అవినాష్ను వాడి ఫ్రెండ్ జేవిఆర్ను చంపేశాను. అవినాష్ కూతుళ్లను, వాళ్ళను ప్రేమిస్తున్న మిమ్మల్ని చంపాలనుకుంటున్నాను. చంపుతాను కూడా. నన్ను ఎవరూ ఆపలేరు.
Kill him, Vinay. చంపేయ్ వాణ్ణి, చంపేయ్, చంపేయ్ వినయ్. Shoot him!
రేయ్! రేయ్!
అన్నయ్య, షూట్ హిమ్.
చంపేయ్, చంపేయ్ వాడిని.
లేకపోతే వీడు మనల్ని చంపేస్తాడు. ప్లీజ్ అన్న, కిల్ హిమ్.
చంపేయ్ వాడిని, చంపేయ్.
Kill him.
Vinay, please shoot him. లేకపోతే వాడు మనల్ని చంపేస్తాడు. షూట్ హిమ్ వినయ్, చంపేసేయ్.
Kill him. చచ్చాడు సాడిస్ట్. వెళ్దాం పదండి.
వెళ్దాం పద.